హాయ్ అన్న అందరికీ. ఈరోజు వినాయక చవితి అన్న. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలన్న. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగకు కలగూరలు వండుకుంటామన్న. పచ్చకూరలతోని, ఆకుకూరలతోని, అన్ని ఆకుకూరలన్నీ కలిపి కలగూర వండుకుంటాము. ఇది సంవత్సరానికి ఒక రోజే వండుకుంటాము. బాగుంటది, టేస్ట్ మాత్రం మంచిగా ఉంటది, సూపర్ ఉంటది. ఇంకా అన్ని కలిపి వండుతాం కాబట్టి టేస్ట్ బాగుంటది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఆ కలగూరలో ఏమేమి ఆకుకూరలు వేస్తారో, అది ఎట్లా చేస్తారు అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. కొంతమందికి తెలియదు, ఇక తెలిసిన వాళ్ళు అయితే ఇంకా నువ్వేంది చెప్పేది అని అనుకుంటారు. నేను చెప్పేది మాత్రం తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకా మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి మాకు గుర్తు ఏమేమి అనేది, ఏమేమి చెట్లు వేస్తారు, ఏమేమి అవి ఆకుకూరలు అన్ని కలిపితే కలగూర అవుతుంది. ఇంకా ఆ చెట్లు చూపిస్తా, ఆ చెట్లకు పేర్లు ఏమంటారు, మా దిక్కు ఏమంటారు అనేది చెప్తా. ఇంకా వేరే వేరే దిక్కి వేరే వేరే లాగా పిలుచుకుంటారు ఆ చెట్ల పేర్లు. ఇంకా ఆకుకూరలు అవి ఒక్కొక్క ఆకుకూరకు ఒక్కొక్క పేరు ఉంటది. ఇంకా మా సైడ్ అయితే ఇక ఏమంటారు అనేది నేను చెప్తా. ఈ ఆకుకూర ఈ అన్ని కలిపి వండితేనే ఇది కలగూర అవుతది. అన్ని కలిపి వండుతారు కాబట్టి కలగూర అవుతది. ఇంకా నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఆ ఆకుకూర ఎట్లా వండుతారు, ఏ ఏ ఆకుకూరలు వాడతారు, అలా అన్ని కలిపితేనే కలగూర అవుతది. ఇంకా మీకు వీడియోలో అయితే నేను చూపిస్తాను పూర్తిగా. ఇది పిండి కూర, కొండపిండి చెట్టు అంటారు కదా, అదే ఇది. ఆల్రెడీ లైట్గా పూత వచ్చింది ఇది. ఇగో ఇక్కడనేమో లేతగా ఉంది చూడుర్రి, ఇదంతా అదే, ఇది అదే. ఈ లేత లేత తెంపుకోవాలి ఇక. పిండి కూర అంటాం మేము, కొండపిండి అంటారు దీన్ని. దానికేమో ఇగో ఇదేమో పూత రాలేదు, ఇగో ఇది పూత వచ్చింది, ముదిరితే పూత వస్తుంది తెల్లగా. పుంటి కూర, ఇది ఎర్ర పుంటి కూర చెట్టు. ఇది ఎర్రది వాడచ్చు, తెల్లది వాడచ్చు. ఇంక మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే తెంపుకున్నాము, ఎర్ర పుంటి కూర చెట్టు ఇది. ఇది గునుగు కూర, గునుగు చెట్టు ఇది. ఇంకా ముదిరిందంటే తెల్ల పూలు పూస్తుంది, బతుకమ్మకు వాడతారు ఈ గునుగు పూలు. మంచిగా ఖరాబ్ కాంది, లేత లేత తెంపుకోవాలి. ఇంకో ఇదేమో తిమ్మి కూర. ఇది అన్నిల దగ్గర ఎక్కువ శాతం ఉండదు, గునుగు మస్తుగా ఉంటది. కానీ ఇది దున్నే పొలం దున్నుతారు కదా, జొన్నలు కానీ పత్తి కానీ వేసిన దాంట్లోనే ఉంటది. ఇంకో ఇట్లా తెల్ల తెల్లగా ఉంటది. ఇట్లా షెండ్లు షెండ్లు పూలు పూసి తెల్ల పూలు వస్తుంటాయి. కొంచెం ఇట్లా ముళ్ళలాగా లైట్గా తెల్ల ముళ్ళలాగా ఉంటాయి. తిమ్మి కూర అంటాం మేమైతే, మా సైడ్ అయితే అట్లే అంటారు. ఇంకా కొన్ని కొన్ని దిక్కి వేరే వేరే లాగా పిలుచుకుంటారు. ఇక మేమైతే తిమ్మి కూర అంటాం ఇది. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది పత్తి చేలు ఉంది. మొత్తం తెల్ల పూలు తిమ్మి కూర. ఇంగో ఇట్లా షెండలాగా, బంతి షెండలాగా రౌండ్గా అయ్యి ఇంకా తర్వాత దాంట్లోకి తెల్ల పూలు వస్తాయి. దీన్ని తిమ్మి కూర అంటారు. ఇది కూడా మంచి మంచి ఫ్రెష్ ఫ్రెష్ ఇది తెంపుకోవాలి.
లేత చింతకాయలు, పచ్చిమిరపకాయలు. ఇది ఫస్ట్ది పిండి కూర, ఇది కుండపిండిది. సెకండ్ది పుంటి కూర, ఎర్ర పుంటి కూర. ఈ థర్డ్ది గునుగూర. ఈ ఫోర్త్ది ఏమో తిమ్మి కూర. పిండి కూర, పుంటి కూర, గునుగూర, తిమ్మి కూర. ఇంకా దీంట్లో కావాల్సింది లేత చింతకాయలు, పచ్చిమిరపకాయలు. ఇంకా ఈ కూర అంతా ఏం చేయాలంటే మొత్తం ఏరేసుకోవాలి, నీట్గా ఏరేసుకొని నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడగాలి. ఇంకేమన్నా ఉంటే ఉసుక గిట్ల ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత దీన్ని మొత్తం ఉడకబెట్టాలి. ఉడకబెట్టి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత పక్కకెట్టుకొని ఇక లేత చింతకాయలు, మిరపకాయలు అలాగ అలాగ దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఇక కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, శనగపప్పు కానీ ఏదన్నా ఒక పప్పు నానబెట్టుకొని ఇక తర్వాత పోసు చేసుకోవాలి. నూనె పోసి పోసు చేసి ఇక జీలకర్ర గిట్ల వేసిన తర్వాత ఎల్లిపాయలు గిట్ల వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసిన తర్వాత ఇక నానబెట్టిన పప్పు వేసుకోవాలి. ఇంకా సేమ్ మనం వేరే కూరలు ఎట్లా పోసు చేస్తాం అట్లా చేసి తర్వాత ఇక ఒక ఉల్లిపాయ కోసేసుకోవాలి. తర్వాత పోసు అయిన తర్వాత ఇక ఈ ఉడకబెట్టి ఆరబెట్టిన ఈ కలగూరలు మొత్తం దాంట్లో వేసుకోవాలి. ఇక పచ్చిమిరపకాయలు, చింతకాయలు సపరేట్ సపరేట్ దంచుకొని ఇక అన్నీ కలుపుకొని పోసుకేసుకోవాలి. ఇక ఒట్టి మిరపకాయలు కూడా వేసుకోవాలి పోసులో. ఇక తర్వాత కూర అయిపోతుంది. ఇదే kalekura. ఇక మస్తు టేస్ట్ ఉంటుంది అయితే. ఇక ఫస్ట్ అయితే చెట్లు గుర్తుపట్టుకోవాలి, చాలా మందికి తెలియదు. ఇంకో ఇది పిండి కూర. ఇది తెల్లగా పూత వస్తుంది. ఇంకా ఇది పూత రాలే, కొద్ది కొద్దిగా వస్తుంది చూడండి. లేత దానికి రాదు, ముదురు దానికి వస్తుంది. మళ్ళీ ముదురు దానికి ఆకులు దొరకవు మనకు. ఇక లేతదైతే ఆకులు ఉంటాయి, గుర్తుపట్టుకొని తెంపుకొచ్చుకోవాలి. ఇదేమో ఎర్ర పుంటి కూర. పుంటి కూర తెల్లది కూడా ఉంటుంది, ఏదైనా వాడచ్చు. ఇక పుంటి కూర అంటే అందరికి తెలిసే ఉంటుంది. పిండి కూర కూడా కొంతమందికి తెలిసి ఉంటుంది, కొండపిండి చెట్టు అంటారు దీన్ని. ఇంకా తర్వాత గునుగు కూర అంటే ఇంక అందరికి తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ఈ గునుగు పూలు మన బతుకమ్మలో వాడతారు. ఇంక ఈ తిమ్మి కూర చాలా మందికి తెలియదు. ఇది ఇట్లా బంతి చెండులాగా పూలు పూస్తుంది. పూలు పూసి తెల్ల పూలు వస్తాయి దానికి. ఇది కొంచెం ఇట్లా వెరైటీగా స్మెల్ వస్తుంది, ఇట్లా వామ వామలాగా. తిమ్మి కూర అంటారు దీన్ని. ఈ మేమైతే ఈ కూరలు అయితే కలిపి వండుకుంటాం, దీన్ని kalekura అంటాము.
ఇంకేమైనా కూరలు కలుపుతారేమో నాకు తెలియదు. ఇక మేమైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ గివే కలిపి వండుతుంది. ఇంకా వేరే ఏమైనా కూరలు గిల్లు వేస్తారేమో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయరి. ఇంకా మేమైతే గివే వండుకుంటాము. ఇంకా దీంట్లోకి తోడు లేత చింతకాయలు, ఇప్పుడు ఆల్రెడీ లేతనే ఉంటాయి, ముదురు ఏముండవు, ఇది వినాయక చవితి కాబట్టి. ఇంకా చింతకాయలు సపరేట్గా దంచుకోవాలి, ఇంకా పచ్చిమిరపకాయలు సపరేట్గా దంచుకొని పక్కెట్టుకోవాలి. ఇదంతా మంచిగా గిల్లేసుకున్న తర్వాత ఇంకా ఉడకబెట్టి నీళ్లు మొత్తం వంపేసేయాలి. ఉడకబెట్టి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఇక పోసుకేసుకోవాలి. పోసుల వెల్లిపాయలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి కంపల్సరీ. ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి, ఒకటి ఉల్లిగడ్డ బాగుంటుంది. ఇంకా తర్వాత ఏదైనా ఒక పప్పు నానబెట్టేసుకోవాలి. అది ఏ పప్పు అయినా సరే, కందిపప్పు అయినా, శనగపప్పు అయినా, పెసరపప్పు అయినా, ఇంకా దాంట్లో కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా మెయిన్ అయితే ఈ ఆకుకూరలు గుర్తించడంలోనే ఉంటుంది, అందరికీ తెలియదు. ఎప్పుడెప్పుడు చేసేటోళ్ళకి మాత్రం తెలుస్తుంది, పల్లెటూరులో వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుంది ఇవి ఏమేమి కూరలు వేయాలి దాంట్లో అనేది. ఇంకా మేమైతే కలగూరలో గీ కూరలు వేస్తాం. ఇక
pachakura అయితే వండేదన్న kalekura మా అమ్మ ఈరోజు. ఇంకో అయిపోయింది, ఇంకో వేడి ఉంది, పొగలు వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్న. ఈ సంవత్సరానికి ఒకసారి వండుకుంటామన్న మేము. ఇది ఈ రోజు వినాయక చవితి కాబట్టి ఇది ఇక అన్ని కలగూరలు కలిపి వండుతుంది మా అమ్మ అనేది. బాగుంది, ఆరోగ్యానికి కూడా మంచిదన్న. ఇట్లా వండుకుంటామన్న మేము kalekura. రొట్టె మీద తినొచ్చు, అన్నంలో తినొచ్చు, దేంట్లో తిన్నా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.